సినీ వారసురాలుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోయిన్గాను పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలతో, నెగిటివ్ షేడున్న పాత్రలతో నటించి అలరిస్తూ మంచి యాక్ట్రెస్గా స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న హీరోయిన్ వరలక్ష్మి శరత్ కుమార్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ప్రముఖ స్టార్ నటుడు అయిన శరత్ కుమార్ గారి కూతురు. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించింది. హీరోయిన్గా కంటే సపోర్టింగ్ యాక్ట్రెస్గా, ముఖ్యంగా నెగిటివ్ షేడున్న పాత్రలు చేయాలి అంటే వరలక్ష్మి తర్వాతే ఎవరైనా అంటూ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలో తనదైన నటనతో తెలుగులోను తమిళ్లోనూ మంచి స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. అలాంటి వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయో మనందరికీ తెలుసు. ఆమె పెళ్లి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు సమక్షంలో ఎంతో గ్రాండ్గా జరిగింది. ఇక వరలక్ష్మి ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త ఎవరో, అతడి గురించి బయటపడిన షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది. జూలై నాలుగవ తారీఖున ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా వరలక్ష్మి శరత్ కుమార్ ఆమె ప్రేమించిన నికోలస్ సచ్దేవ్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి ఇంతకీ ఈ నికోలస్ సచ్దేవ్ ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నొరెళ్లబెట్టవలసిందే. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త నికోలస్ సచ్దేవ్ విషయంలోకి వెళ్తే ఇతడు ముంబైలోనే పుట్టి పెరిగిన ఓ ప్రముఖ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్. బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేసి గ్యాలరిస్ట్గా ఎన్నో షోస్ని కండక్ట్ చేస్తూ దేశ విదేశాల్లో ప్రముఖ గ్యాలరిస్ట్గా మంచి గుర్తింపు, పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. ముఖ్యంగా కేవలం ఇండియాలోనే మాత్రమే కాకుండా బయట కంట్రీస్లో కూడా గ్యాలరిస్ట్గా ఇతడు కండక్ట్ చేసే షోస్తో మంచి పాపులారిటీ. అలా ముంబైకి చెందిన ప్రముఖ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ ఇతడు. అలాంటి నికోల్ సచ్దేవ్ వరలక్ష్మి శరత్ కుమార్ని పెళ్లి చేసుకోవడం కంటే ముందే ఇతడికి పెళ్ళయి ఓ పదిహేనేళ్ల కూతురు కూడా ఉంది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. ఇతడు బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా రాణిస్తున్న రోజు అప్పట్లోనే మోడల్గా మరియు మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని రన్నర్ అప్గా నిలిచిన కవితా సచ్దేవ్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకుని కొంతకాలం కాపురం చేసిన వీళ్ళకి ఓ కూతురు కూడా పుట్టింది. ఆ అమ్మాయి పేరే సాషా సచ్దేవ్. కూతురు పుట్టిన కొంతకాలానికి మనస్పర్ధలతో విడిపోవడం, అలాంటి సమయంలోనే వరలక్ష్మి శరత్ కుమార్తో స్నేహం, ఆ తర్వాత ప్రేమ, కొన్నేళ్ల పాటు డేటింగ్లో ఉన్న ఈ జంట మొత్తానికి పెద్దల అంగీకారంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవడం జరిగింది. మొత్తానికి పెళ్ళయి పదిహేనేళ్ల కూతురు ఉన్న నికోల్ సచ్దేవ్ని వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి చేసుకుంది.
ఇక నికోల్ సచ్దేవ్ కూతురు పదిహేనేళ్ల వయసున్న అమ్మాయి. ఆ అమ్మాయిని చూస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఎందుకంటే ఆ అమ్మాయి మామూలు వ్యక్తి కాదు. తండ్రి బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా ఎంత మంచి గుర్తింపు సంపాదించుకున్నాడో, కూతురు ఇంటర్నేషనల్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్గా గోల్డ్ మెడల్ని అందుకుంటూ దేశ విదేశాల్లో ఎన్నో ప్రదర్శనలు ఇస్తూ మంచి ఛాంపియన్గా గుర్తింపు. ఆ అమ్మాయి పేరు కాషా సచ్దేవ్. ఈ అమ్మాయి ఎంత ఫేమస్ అంటే పదిహేనేళ్ల వయసులోనే టీనేజ్ కూడా దాటక ముందే ఇంటర్నేషనల్ పవర్ వెయిట్ లిఫ్టర్గా గోల్డ్ మెడల్ని అందుకుంది. కజకిస్తాన్లో జరిగిన పవర్ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొని ఛాంపియన్గా ఎన్నో మెడల్స్ని సంపాదించుకుంది. ఎనిమిదేళ్ల వయసు నుంచే ట్రైనింగ్ తీసుకుంటూ తన పదిహేనేళ్లు వచ్చేసరికి కజకిస్తాన్లో జరిగిన పవర్ లిఫ్ట్ పోటీల్లో పాల్గొని ఛాంపియన్గా వార్తల్లోకి ఎక్కింది. గోల్డ్ మెడల్లు ఎన్నో, ఇప్పటికే ఎన్నో మెడల్స్ని కూడా సంపాదించుకుంది ఈ అమ్మాయి. అలాంటి కాసా సచ్దేవ్ని ఇలా పవర్ లిఫ్టింగ్లో ట్రైనింగ్ ఇచ్చింది ఎవరో కాదని తన తండ్రే అంటూ కూడా చెప్పుకొచ్చింది. చిన్నప్పుడు తనకి మోకాళ్ళలో ప్రాబ్లం ఉండేదట. ఆ ప్రాబ్లంకు ఎలా పోవాలి అని ఆలోచించి తన తండ్రి రోజు తనతో పాటు జిమ్కు తీసుకెళ్ళడం, జిమ్లో పవర్ లిఫ్టింగ్ని ఎలా చేయాలి అన్న దాని మీద ట్రైనింగ్ ఇస్తూ ఉండడంతో రాను రాను తనకి పవర్ లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ పెరగడం, దాంతోనే తన కెరియర్ని అలా మలుచుకున్నాను అని తన తండ్రి గురించి కూడా గొప్పగా చెప్పుకొచ్చింది. అదండి అలా మొత్తానికి జూలై నాలుగవ తారీఖున అంగరంగ వైభవంగా వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి చేసుకుంది. వరలక్ష్మి శరత్ కుమార్కి ఇది మొదటి పెళ్లి అయినప్పటికీ ఆవిడ పెళ్లి చేసుకున్న భర్త నికోలాయ్ సచ్దేవ్కి ఇది రెండో పెళ్లి. పదిహేనేళ్ల కూతురున్న వయసులో రెండో పెళ్లి, అందులోనూ ప్రేమించి ఒక స్టార్ హీరోయిన్ని పెళ్లి చేసుకున్న వైనం. మొత్తానికి వరలక్ష్మి పెళ్లి తర్వాత ఆవిడ భర్త మరియు అతడి కూతురు గురించి బయటపడ్డ ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.